తాళ్లరేవు మండలం గాడిమొగ గ్రామంలో గల చమురు సంస్థలకు ఆనుకుని ఉన్న మత్స్యకార గ్రామాల ప్రతినిధులు నాయకులు ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజును కలిసి చమురు సంస్థల కార్యకలాపాల వల్ల ఉపాధి అవకాశాలు కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఐపోలవరం మండలం మురమళ్ళ క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజును తాళ్లరేవు మండలానికి చెందిన గాడిమొగ, లక్ష్మీపతిపురం, చిన్నవలసల, పెద్దవలసల, ఐపోలవరం మండలం భైరవపాలెం గ్రామాలకు చెందిన ఐదు గ్రామాల మత్స్యకార నాయకులు ఎమ్మెల్యేని కలిసి గత రెండు రోజుల నుండి చమురు సంస్థల కార్యకలాపాల వల్ల జరుగుతున్న నష్టాన్ని, ప్రస్తుత పరిస్థితిని ఎమ్మెల్యేకి వివరించారు. ఓఎన్జీసీ పైప్లైన్ లీక్ అవ్వడం వల్ల గ్యాస్తో పాటు ఆయిల్ గోదావరి జలాలు కలుషితం అవడం వల్ల మత్స్య సంపద మృత్యువాత పడుతుందని తెలిపారు. ఇలా అయితే వెంటనే నమ్ముకున్న మత్స్యకారులు జీవనోపాధి కోల్పోతున్నామని ఆవేదన చెందారు. అనంతరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ఈ సమస్యపై మీడియా సమావేశంలో మాట్లాడారు. మత్స్యకార గ్రామాల ప్రజలు తన దృష్టికి తీసుకొచ్చిన సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సంబంధిత చమురు సంస్థల ప్రతినిధులతో మాట్లాడతామని తెలిపారు.
కూడా ప్రతి చేప కూడా ఎన్ని చేపలు రక ఎన్ని రకాల చేపలు ఉన్నాయి అన్ని రకాల చేపలు కూడా తేలిపోవడం, అది నూనె జిడ్లాగా ఆయిల్ వచ్చేయడం. కొంతమంది అయితే ఆయిల్ ఆయిల్ కూడా తోడేసినట్టు వచ్చింది. కొంతమంది ఆయిల్ కూడా తీసుకున్నారు సార్ మన వాళ్ళు.
ఆయిల్.
ఆయిల్ రూపంలో మన వాళ్ళు ఆయిల్ కూడా బకెట్లు తోడారు సార్ అక్కడ. ఈ చేప అయితే పైకి తేలిపోయింది సార్. తేలిపోతే మనకు తెలియదు సార్ ఇంతవరకు. ఆ వేళ పొద్దున మార్నింగ్ మాకు నైట్ తెలియదు సార్ మాకు. అక్కడైతే మంట రావడం నైట్ ఒంటి గంట టైంకి మంట బాగా ఫైర్ అయిపోవడం చేత అక్కడ అక్కడ గ్రామాలు అందరూ స్పందించారు వెంటనే సార్. ఆ విషయం మాకు తెలియక కొంత కొంతమంది ఆటలు ఉండిపోవడం వల్ల మాకు కుదరలేదు సార్. కుదరకపోతే వెంటనే వెళ్ళి షిప్ మీద వెళ్ళి చూసాం సార్. బోటు మీద వెళ్ళి అక్కడ మత్స్యకారులు ఎంతమంది అంటే మొత్తం మా పంచాయతీ వచ్చి పదివేల కుటుంబాలు సార్. ఈ పదివేల కుటుంబాలు జీవనాధారం పొంది సార్. ఇప్పుడు ఎలా ఉంటుందంటే కాలువలండి, సముద్రం అయితే పర్లేదు సార్. కాలువలో అయితే ఎలా ఉంటుందంటే ఎక్కడ పుట్టిందో మత్స్యం మళ్ళీ అక్కడికి వచ్చి గుడ్డి ఆడ గుడ్డెడుతుందండి. మళ్ళీ ఆ గుడ్డెట్టిన తర్వాత మళ్ళీ ఎదిగి మళ్ళీ అక్కడికి వచ్చి మాకు ఏటకాయలు దొరికిస్తారు. ఇది కాలువలో కాబట్టి ఏంటంటే ఇప్పుడు సప్న వచ్చిన తర్వాత స్వీట్ వాటర్, అదే సాల్ట్ వాటర్ అనుకుంటే ఇంకా పైకి అన్ని గ్రామాలకు వెళ్ళిపోయింది సార్. ఈ స్వీట్ వాటర్ వల్ల ఆ పోటు పోటు లేక మాకు ఇటు మొగ బైరేపాలెం మొగ అక్కడ మొగ కప్పడిపోవడం వల్ల మా గ్రామాల మీద ఇటు బలిసితప్పే ఇటేమో మా Kakinada వరకు మా గ్రామాల మీద బైరేపాలెం నుంచి గాడిమొగ కాలువలో అలాగా మా మొత్తం బీచ్లు ఉంటాయి కదా సార్, ఆ పరమ ఏటి మొక్క పరమ మీద వరకు వెళ్ళిపోయింది సార్ వాటర్. ఇది ఎక్కడైతే వెళ్ళిందో అక్కడంతా మొత్తం మత్స్యం అంతా అక్కడ మొత్తం చాలా ప్రమాదకరంగా మారి మత్స్యం అంతా చనిపోయి చనిపోయింది సార్. మన వాళ్ళు అక్కడ ఉన్న మత్స్యకారులకి తేలిపోవడంలో వల్ల కొంతమంది ఇలాగా దేవి కూడా తెచ్చుకున్నారు సార్ చచ్చిపోయిన చేపలు. అవి తినడానికి పని చేయవు, స్మెల్ వచ్చేసి ఇంకా అయ్యే అక్కడ మళ్ళీ అదే కాళ్ళు మళ్ళీ పారేసేస్తారు మన వాళ్ళు ఆ చేపలని తీసుకొచ్చి. ఇప్పుడు ఈ పరిస్థితి దీనివల్ల ఏంటంటే మా మత్స్యకార గ్రామాలందరికీ అటు బలిస్తప్ప కానీ, ఇటు బైరేపాలెం కానీ, ఇటు సాగుతున్నారం, ఇటు యానం, ఇటు మొత్తం గాడిమ పంచాయతీ అంతా మొత్తం మీద దాని ఆ కాలంలోనే బతుకుతున్నాయి సార్. మాకు ఎన్ని కాళ్ళు ఉన్న అన్ని కాలంలో కూడా స్ప్రెడ్ అయిపోయింది సార్. దీనివల్ల మళ్ళీ ఒక పది సంవత్సరాల దాకా మళ్ళీ మత్స్యం తయారయ్యే పరిస్థితి రాదు సార్. మళ్ళీ సముద్రం నుంచి మళ్ళీ ఏదో మిగిలిపోయిన చేప అంటే ఆ శన వచ్చి ఆ చేప వచ్చి మళ్ళీ మా కాళ్ళలో శన పెట్టాలి, అది తయారవ్వాలంటే మళ్ళీ మాకు ఒక పది సంవత్సరాలు పడుతుంది సార్ మళ్ళీ మత్స్యకారులు. ఇప్పుడు ఆల్రెడీ ఈ కంపెనీల వల్ల ఇటు రిలయన్స్ ఉంది, ఇటు ఓఎన్జీసీ ఉంది. ఈ కంపెనీల వల్ల మా మత్స్యకార గ్రామంలో ఫిఫ్టీ పర్సెంట్ మత్స్య మత్స్య సంపద నశించేసింది సార్. ఒక ఏటని కానీ, ఒక గుడ్రేగా కానీ, దుంది కానీ మొత్తం ఈ తిలపీత కూడా సైతం కూడా కనపడే పరిస్థితి లేదు. వేళ మా ఊరి పరిస్థితి ఎలా ఉందంటే ఒక రోజుకి వెయ్యి రూపాయలు వస్తుంది, ఒక ఐదు వేలు వస్తుందండి. అలాంటిది వేళ హైదరాబాద్ వెళ్ళిపోయి ఆ భార్య పిల్లలు వెళ్ళిపోయి అక్కడ జీవనాధారం లేక, ఇక్కడ మత్స్య సంపద లేక అక్కడికి వెళ్ళిపోయి మా భర్త ఏమో గేటు దగ్గర కాపలా కాసి, భార్య ఏమో ఇంట్లో వంటలుండి అలాగా బ్రతికే పరిస్థితి వచ్చింది సార్. ఈ పరిస్థితి వేళ ఈ పదివేల కుటుంబాలు మా పంచాయతీ వరకు చూసుంటే మా పదివేల కుటుంబాలు కూడా వేళ రోడ్లు పడిపోయి పరిస్థితి సార్. మాకు బొద్దేం లేదు సార్. ఇప్పుడు మేము ఏ గ్రామంలో బతకాలన్నా మాకు ఆధారం లేదు సార్. దాన్ని గమనించి మీరు మా దృష్టిలో మంచి మనసుతో ఆలోచించి మీరు మాకు న్యాయం చేయాలని నేను ఈ సభ మీకు కోరుకున్నాను సార్.
మరి ఇరవై ఒకటో తారీఖు వాస్తవంగా కోరింగి ఫారెస్ట్లో ఓఎన్జిసి ముడి చమురు డైరెక్ట్గా పైపులోంచి బ్లో అవుట్ అయ్యి కాలువలు మొత్తం అన్నీ కూడా ముడి చమురే మొత్తానికి తేలికొచ్చి చేపనందరినీ కూడా సర్వనాశనం చేసేసింది. ఈరోజు చాలా విపరీతంగా గాడి మొగ అంటే గాడేరు మొగ నుంచి నీకు ఓపైలాండ్ వరకు గాడి మొగ గాడేరు గాడేరు నిజంగా ఈ పరిస్థితి ఈ రోజు ఇప్పుడు ఈ రోజుని ఏ రకంగా చేపలనే ఏ రకంగా తెలియో ఎన్ని సంవత్సరాలు నిజంగా ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను నుంచి రెండు నెలలు కూడా కలలేదు. ఎన్ని సంవత్సరాలకు ఇంకా ఈ మత్స్య సంపదను మేము అభివృద్ధి చెందుకుంటాము, ఈ మత్స్య సంపదను మేము ఎన్నాళ్ళకి మేము మా జీవనోపాధిగా ఈ మత్స్య సంపద మా కాలంలోకి వస్తుందో మాకు అర్థం కావట్లేదు. ముఖ్యంగా తెలుసుకోండి, మంచి ప్రభుత్వం వచ్చింది గురువు గారు, మంచి ప్రభుత్వం సీఎం గారు చంద్రబాబు నాయుడు వచ్చారు. మా అందరికీ కూడా అగ్నికుల క్షత్రియులకి మత్స్య సంపద మీద ఆధారపడి అగ్నికుల క్షత్రియులు అందరూ కూడా ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఉన్నారు కాబట్టి మీరందరూ న్యాయం చేయాలని చెప్పేసి చాలా అన్యాయం. నీకు ఈరోజు ఓఎన్జీసీ కలి అయ్యింది, రిలయన్స్ నలభై ఐదు నిమిషాల్లో రిలయన్స్ బ్లో అవుట్ అవుతే పక్క మన లాక అవతలేపు లాకాడుతుందట. అక్కడ వరకే ఒక నాలుగు మూడు కిలోమీటర్లలో చచ్చిపోతాయి చేపలండి. చప్పుడు లేకన్నా దీనిలాగా రిలయన్స్ ఉందండి. ఈ రోజు అంత బ్లో అవుట్ అయ్యి ఇదయ్యి మొత్తం అంత చేప అంతా చచ్చిపోయిన వాళ్ళు బయటకు వచ్చింది తప్ప రిలయన్స్ మాత్రం గంపేసి కప్పెట్టుకుంటుందండి. మత్స్యకారులందరినీ సర్వనాశనం చేసేస్తాయండి ఈ కంపెనీలన్నీ. మత్స్యకారులు కంపల్సరీగా నాలుగు సంవత్సరాలకి ఇస్తారో మూడు ఈ ఓఎన్జీసీ కానీ రిలయన్స్ కానీ ఈ ఈ పక్కనున్న పంచాయతీలన్నీ కూడా కంటిన్యూ డబ్బులు ఇవ్వాలండి. వలసలండి బాబు, ఊర్లు మా పల్లెటూర్లన్నీ కూడా వలసలండి. వలసలు వెళ్ళిపోయేప్పుడు హైదరాబాద్ కానీ మద్రాసు కానీ విజయవాడ కానీ కూలి పనికి వెళ్ళిపోయి బతుకుతున్నామండి. ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం అండి. నిజంగా మమ్మల్ని సరిగ్గా శాసనసభ్యులు కానీ ఎంపీ కానీ మీరు సీరియస్గా తీసుకుని దీన్ని ఖండించి ఖచ్చితంగా మా అగ్నికుల క్షత్రియులు అందరికీ కూడా న్యాయం చేస్తారని, లేదంటే మేము కాదు, మీ మీరు వచ్చినా రాకపోయినా కానీ మంచి ప్రభుత్వం అని మేము అనుకుంటున్నాం. వచ్చినా రాకపోయినా మేము అందరూ కూడా ముట్టడేస్తాం ఆ కంపెనీని అని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. అలాగే ముఖ్యంగా మన ప్రీతమ శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మా ఊరు బలుసుతిప్ప గ్రామం, నా పేరు సంగాని వెంకటేష్. అయితే ఈ గోదావరి మీద గోదావరి మీద మా తరతరాలుగా బతికే గ్రామాలు ఇవి. ఎందుకంటే ప్రత్యేకంగా ఆధారపడి గ్రామాలు మాయి. అయ్యా ఆ గ్రామాలు ఏంటంటే బలుసుతిప్ప అవనివ్వండి, భైరవపాలెం, గాడిమొగ, అలాగే ఈ సావిత్రి నగరం, దరియాల తిప్ప, గిరియాంపేట, ఇంకా తదితర గ్రామాలు ఉన్నాయి. ఈ గోదావరిని ఏదైతే గ్రామాలు అనుకున్నాయో అన్ని గ్రామాలకు కూడా మరి ఈ నష్టం జరుగుతుంది. ఈరోజు చూస్తే ఈ చమురు సంస్థలు ఏవైతే ఉన్నాయో ఓఎన్జీసీ అవనివ్వండి, ఆయిల్ ఇండియా కంపెనీ అవనివ్వండి, రిలయన్స్ అవనివ్వండి, ఇప్పటికే ఈ సంస్థలు పెట్టిన ఈ కంపెనీల వల్ల మత్స్య సంపదని సగం వరకు కూడా నష్టపోవడం జరుగుతుంది మా గ్రామాలన్నీ కూడా. మరి ఉన్న సంపద కూడా మరి ఈ విధంగా పైప్ లైన్లు డ్యామేజ్ అయ్యి ఈ విధమైన ప్రమాదాలు జరుగుతుంటే పూర్తిగా మత్స్య సంపద లేకుండా పోయే పరిస్థితి దాదాపు దాపురించింది. ఉన్న కొంతమంది ఇప్పటికే కూడా బ్రతుకు తీరును వదులుకుని మరి బయటికి పోవడం జరుగుతుంది. ఎందుకంటే సరైన మత్స్య సంపద ఇక్కడ ఉండటం లేదు. ఈ కంపెనీల వల్ల నష్టపోవడం జరుగుతుంది. ఏదైతే కాంపౌండేషన్ ఇస్తున్నారో అవి తూతూ మంత్రంగా ఇస్తున్నారు తప్ప కంటి తుడుపు కింద అవి శాశ్వత పరిష్కారం మాత్రం కాదు. మాకు శాశ్వత పరిష్కారం అంటే మత్స్య సంపద, దాని మీద ఆధారపడి బతికేవాళ్ళు మేము. మరి పూర్తిగా ఇటువంటి జరుగుతున్నప్పుడు మిగిలిన ఉన్న మనుషులు కూడా, ఉన్న జనాలు కూడా పూర్తి గ్రామాలన్నీ ఖాళీ చేసి వెళ్ళిపోయే పరిస్థితి దాపురించింది. కాబట్టి మరి మత్స్య సంపద ఆయిల్ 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 వల్ల డ్యామేజ్ జరిగితే అది ఒక అణుబాంబు లాంటిది. అణుబాంబు వేస్తే మళ్ళీ మొక్క నాటదు. అలాగే ఆయిల్ డ్యామేజ్ గోదావరిలో జరిగితే మళ్ళీ మత్స్య సంపద పుట్టాలంటే మా తరాలు కూడా అయిపోయే పరిస్థితి దాపురించింది. కాబట్టి తక్షణమే ఈ ఆయిల్ ఇండియా కంపెనీని కూడా మరి మరి కార్యకలాపం నిలిపేయాలని మా గ్రామాలందరి తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజుని ఖచ్చితంగా దీని మీద అయినటువంటి మా ఎమ్మెల్యే గారు చెప్పారు, ఖచ్చితంగా దీని మీద విచారణ జరిపించి కలెక్టర్ గారు ఈ కంపెనీని మనకు న్యాయం చేస్తారన్నారు. దానికి కూడా మేము వెయిట్ వెయిట్ చేసి చూస్తాం. అప్పటికి కూడా వాళ్ళు సరైనటువంటి న్యాయం మాకు జరగకపోతే ఖచ్చితంగా మళ్ళీ ఆ ఆయిల్ ఇండియా కంపెనీ ఏ సంస్థలో ఆ సంపదలన్నీ కూడా ధర్నా చేసి మూయించే చర్యలు తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా మాకు ఎందుకంటే ఈ గ్రామాలంటే పూర్తిగా ఈ గోదావరి మీద ఆనుకున్న గ్రామాలు న్యాయం చేయండి. పైప్ లైన్ ఏదైతే ఉందో మీరు ఎక్కడ రాష్ట్రంలో కాదు జిల్లాలో కాదు ఎన్ని మండలంలో పెట్టుకుంటే పెట్టుకోండి. అయితే ప్రజెంట్ అయితే మాత్రం ఈ గోదావరిలో ఈ విధంగా నష్టపరిహారం జరిగింది కాబట్టి దానికి నష్టపరిహారంగా ఈ గ్రామాల నష్టపరిహార గ్రామాలను కూడా న్యాయం చేస్తారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు ప్రెసింగ్ ధర్మారావు. ఇది ఇరవై ఒకటో తారీఖు రాత్రి అర్ధరాత్రి ఒంటి గంటకు జరిగింది. అయితే గతంలో ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు సైక్లోన్ ఉంది, ఎవరు వేటలకు వెళ్ళొద్దని హెచ్చరిక ఇవ్వడం జరిగింది. లేకపోతే మా ఫిషర్మ్యాన్ గ్రామాలు, మత్స్యకార గ్రామాలు ఏవైతే ఉన్నాయో అదే కాలంలో వేటాడే పరిస్థితి. మేము అక్కడే పక్కనే నావలు కట్టుకుని బలిస్తప్ప కానీ బైరపాలెం కానీ ఇటు గాడిమొగ కానీ ఎవరైనా సరే ఆ ఏరియాలోనే బాగా మత్స్య సంపద ఎక్కువ దొరుకుతుంది. అందువల్ల అక్కడ వేటాడి అక్కడే నావలు కట్టుకుని అక్కడే వండుకుని తినే పరిస్థితి. భార్య భర్తలు కూడా నావల మీద ఉంటాం. అయితే అక్కడ మత్స్యక ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడైతే మాకు హెచ్చరిక ఇచ్చిందో బోట్లు అయ్యి వేటలకు వెళ్ళకూడదు, మీరు కట్టడి చేయాలంటే అన్ని గ్రామాలు కూడా మేము కట్టడిలో ఉన్నాం. గ్రామాలన్నీ కట్టడిలో అందుకే అందుకనే మాకు పెద్ద ప్రమాదం, ప్రాణ నష్టం జరగకుండా ఆగింది. లేకపోతే ఈవేళ రాష్ట్రం రాష్ట్రమే అట్టుడుకున్నాం. ఎందుకంటే అక్కడ ఆయిల్ బ్లో అవుట్ ఒకేసారి ఒంటి గంట రాత్రికి ఒకేసారి రావడం, అక్కడ మళ్ళీ ఈ వా ఈ గోదావరికి ఫ్లడ్కి కట్టకట్టల కింద కొండ కొండ కింద మా మంటలేమో సముద్రానికి వెళ్ళిపోవడం, ఇవన్నీ స్వచ్ఛంగా చూసిన వాళ్ళు కూడా ఉన్నాం, మేము అందరం చూసాము. అయితే ఈ గ్యాస్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మా గ్రామాలకి ఎటువంటి న్యాయం చేయట్లేదు. ఏదో వస్తున్నారో పోతున్నారు తప్ప ఎటువంటి న్యాయం అనేది లేదు. ఈవేళ మా మత్స్య సంపద అంతా ఈ గ్యాస్ కంపెనీల వల్ల మొత్తం నష్టపోయాం. ప్రజలు ఎవ్వరు కూడా సరైన తిండి లేదు, గుడ్డ కట్టుకోవడం గుడ్డ కూడా లేని పరిస్థితి అయిపోయింది. ఈవేళ మొగ బైరపాలెం మొగ కూడా కప్పడిపోయింది. ఈ కంపెనీ రిలయన్స్ ఓఎన్జీసీ వల్ల బైరపాలెం మొగ కూడా కప్పడిపోయింది. ఒక బోటు కూడా వెళ్ళలే. బై సముద్రానికి వెళ్ళాలంటే ఎక్కడి నుంచో గాడిమొగ నుంచి Kakinada కాలువలో నుంచి వెళ్ళవలసి వస్తుంది తప్ప బైరపాలెం మొగ అనేది లేకుండా పోయింది. దానివల్ల ఈ బ్లో అవుట్ చాలా దరు దారుణమైన సిచ్యువేషన్ జరిగింది. అక్కడ ప్రాణ నష్టం జరగలేదు, కానీ ప్రాణ నష్టం జరిగితే కనుక చాలా భారీ ఎత్తున జరుగును. దానివల్ల మేము అందరూ కూడా మత్స్యకార గ్రామాలు, అగ్నికుల క్షత్రియ గ్రామాలన్నీ ఏకతాటి మీదకి వచ్చి ఈ కా ఈ కార్యకలాపాలని నిలిపేయాలని, నష్టపరిహారం దానికి తగిన నష్టపరిహారం మా గ్రామాలన్నిటికీ అరవై మూడు గ్రామాలు ఉన్నాయి. అరవై అరవై మూడు గ్రామాల్లో మా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు పది పదిహేను గ్రామాలు ఉన్న ఆ గ్రామాలన్నింటికి కూడా నష్టపరిహారం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఎమ్మెల్యే గారికి వినతిపత్రం కూడా ఇచ్చి మేము దీన్ని పెద్ద ఎత్తున ధర్నా కానీ ఆడ మగ అందరూ కూడా రోడ్లు ఎక్కే పరిస్థితి వస్తుందని ఎమ్మెల్యే గారికి కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం.
మరి ఇరవై ఒకటో తారీఖు తెల్లారితే ఇరవై రెండు ఒంటి గంట ఒంటి గంటన్నర ప్రాంతంలో ఏదైతే యానానికి సంబంధించి గిరిజంపేట ఉందో సావిత్రి నగర్ ఏరియాలో ఓఎన్జీసీ పైప్ లైన్ గోదావరిలో గతంలో వేయడం జరిగింది. అది ఇంతకుముందు కూడా రెండు సార్లు లీక్ అవడం జరిగింది. అప్పుడు కూడా ఓఎన్జీసీ అధికారులకి ఈ గ్యాస్ లీక్ అవుతుంది, ఆ పైప్ లైన్ ఎట్టి పరిస్థితుల్లో ఒక పైప్ లైన్ కొత్త పైప్ లైన్ వేసుకోవాలని చెప్పి ఆ రోజే చెప్పడం జరిగింది. అప్పుడు ఏదైతే ఇంజనీరింగ్ విభాగ విభాగాన్ని తెచ్చి దాన్ని రిపేర్ చేయడం జరిగింది. మళ్ళీ మొన్న నైట్ మరి గోదావరి ఉధృతి రోజుకి పన్నెండు లక్షల క్యూసెక్లు వరద సముద్రంలోకి వెళ్ళే పరిస్థితుల్లో అక్కడ కూడా ఇంతకుముందు రెండుసార్లు గ్యాస్ లీక్ అయితే మొన్న జరిగింది అయితే పెద్ద ఎత్తున సుమారు నాలుగైదు గంటల సేపు గ్యాస్ ఫ్లో అంతా కూడా వాటర్లో మిక్స్ అయిపోవటం, దాంతోపాటు డీజిల్ దాంట్లో వచ్చిన డీజిల్ పెట్రోల్ కూడా మిక్స్ అయిపోయి పెద్ద ఎత్తున మంటలు ఒక కొండల ప్రాంతం కొండల మంటలు ప్రవహించి ఆ గోదావరి అంతా కూడా ఆ రాత్రి అవటం వల్ల ఆ గ్రామాలన్నీ ఏదైతే అగ్నికులక్షేత్ర మత్స్యకార గ్రామాలు ఉన్నాయో వారందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యి ఈరోజు మరి యానానికి సంబంధించిన అదేవిధంగా పక్కనే ఉన్న మన భైరవపాలెం, బలుసుతిప్ప, గాడిమొగ, పెదబొడ్డు, చిన్నబొడ్డు, పెదవలస, చిన్నవలస ఆ గ్రామాలన్నీ కూడా జరిగిన ప్లేస్ నుంచి సుమారు ఇరవై కిలోమీటర్ల మేర వరకు కూడా ఈ ఆయిల్ కానీ గ్యాస్ కానీ మిక్స్ అయిపోవడం వల్ల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి పుట్టిన చేప దగ్గర నుంచి పద్నాలుగు పదిహేడు కేజీల చేపలు, మరి పీతలు, రొయ్యలు అన్నీ కూడా చాలా కూడా అన్నీ కూడా చచ్చిపోవడం జరిగింది. అవన్నీ కూడా నాకు నిన్న ఉదయమే ఏడు గంటలకే నాకు ఆ భైరవపాలెం నుంచి గాడిమొగ నుంచి పెద్దలందరూ కూడా ఫోన్ చేసి మరి ఈ మంటలు చెలరేగడం, ఆయిల్ మిక్స్ అయిపోవడం వల్ల పెద్ద ఎత్తున ఇక్కడ మత్స్య సంపద అంతా దెబ్బతింది అని చెప్పిన వెంటనే నేను Kakinada జిల్లా కలెక్టర్ గారికి, మరి జాయింట్ ఫిషరీస్ జాయింట్ డైరెక్టర్ గారికి, ఎఫ్డిఓ గారికి చెప్పి తక్షణమే అక్కడ ఏం జరిగింది అన్నది ఎంక్వైరీ చేయమని చెప్పాం. మరి ముఖ్యమంత్రి గారు ఈరోజు Kakinada జిల్లాకి రావడం వల్ల స్టాఫ్ అంతా కాకుండా ఆల్రెడీ ఫిషరీస్ డిపార్ట్మెంట్ నిన్నే వచ్చి అక్కడంతా ఎంక్వైరీ చేశారు. నేను కూడా సీఎం గారు ప్రోగ్రామ్ వచ్చినప్పుడు ఫిషరీస్ డిపార్ట్మెంట్ అడిగాను. అవన్నీ కూడా వాస్తవం. చివరి పెదవలసల, చిన్న వలసల, లక్ష్మీపతిపురం, పెద పెద పెదబొడ్డు, చిన్నబొడ్డు ఏరియా దాకా కూడా చచ్చిపోయినాయి. అన్నీ కూడా చేపలు, రొయ్యలు, పీతలు కూడా చచ్చిపోయినాయి. అనేక మంది వీడియోలు తీశారు, మార్కెట్లోకి పట్టుకొచ్చారు. అవన్నీ వాసన వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇంత డిశ్చార్జ్లో, ఇంత వాటర్ డిశ్చార్జ్లో ఈ విధంగా జరిగిందంటే నిజంగా కూడా గోదావరి లేకపోతే పెద్ద పెద్ద ఇన్సిడెంట్ జరిగి జరుగును, చాలా నష్టపరిహారం జరుగును మన అగ్నికుల క్షత్రియుల సోదరులందరికీ. మరి ఇటువంటి ధరలో చాలా భయాందోళనతో ఉన్నారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం మే నెలలో బ్రీడ్ అవుతాయి. ఇదంతా మడ అడవులు, సుందర్బన్ అడవుల తర్వాత అతిపెద్ద రెండో అడవిగా మనది మడ అడవులు, మన ఈ మన Koranga Abayaranyam అంటారు దాన్ని. ఇక్కడ ఆ మే నెలలో క్రాస్ అయ్యి పీతలు కానీ చేపలు కానీ మరి రొయ్యలు కానీ పెద్ద ఎత్తున గుడ్లు పెట్టడం, సంపద రావటం, అటువంటి సంపద అంతా కూడా పూర్తిగా చచ్చిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆయిల్ భైరవాలను చూపించారు, ఇప్పుడు ఇలా తీస్తే ఆయిల్ వస్తుంది వాటర్లోంచి. అంటే ఎన్ని ఎంత మిక్స్ అయిపోయింది అన్నది మనం ఎవరో అంచనా కట్టలేం. పన్నెండు లక్షల క్యూసెక్లు వాటర్లో మిక్స్ అయ్యి వెళ్ళింది కాబట్టి ఈ ప్రమాదం కొంత తప్పి తక్కింది. మరి తక్షణమే ఏదైతే ఓఎన్జీసీ వారు ఉన్నారో ఆ పైప్ లైన్ ఇమీడియట్గా రీప్లేస్ చేసి కొత్త పైప్ లైన్ వేసే వరకు కూడా దాని కార్యకలాపాలు ఆపాలి. అదేవిధంగా ఏదైతే ఈ గ్రామాలు ఉన్నాయో యానానికి సంబంధించి సావిత్రి నగర్, గిరియంపేట, మా భైరవపాలెం గ్రామం, తీర్థాలమండి గ్రామం, బలుస్తిప్ప గ్రామం, గాడిమొగ, పెదవలసల, చిన్నవలసల, లక్ష్మీపతిపురం, అదేవిధంగా పెదబొడ్డు, చిన్నబొడ్డు గ్రామాలు, అలాగా ఏటిమొగ వరకు కూడా పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగింది. కాబట్టి వేట మీద ఆధారపడి ప్రతి ఒక్కరికి బోట్లు ఎన్ని ఉన్నాయని అయితే అంతమందిని చూసి వారందరికీ కూడా నష్టపరిహారం ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చి తీరవలసిందే. ఎందుకంటే ఉదయాన్నే నేను కలెక్టర్ గారితో మాట్లాడాను, ఇమీడియట్గా ఎంక్వైరీ చేస్తాను. ఎందుకంటే సీఎం గారి మీటింగ్ వల్ల కలెక్టర్ గారు కూడా సామలు కూడా మన పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్నారు. ఇమీడియట్గా రెండు రోజుల్లో దీని మీద మీటింగ్ చేసి ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని భర్తీ చేయాలి, ఒక భయాందోళనతో ఉన్నారని చెప్పి ఈరోజు మీరందరూ నేను సీఎం మీటింగ్లో ఉండగా గాడిమొగ పెద్దలందరూ ఫోన్ చేస్తే నేను ఆరు గంటలకు వస్తాను రమ్మంటాం. మీరందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి మీ యొక్క భయాందోళన చూసి చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. అదే కాకుండా మరి కృష్ణారావు గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఆయన కూడా ఎక్కడ బయట ఉన్నారంటే రేపు మా రేపటికల్లా వస్తాను, మన వాళ్ళందరూ కూడా తీవ్రమైన ఆందోళన ఉన్నారు, ధర్నాలు చేపట్టాలి, అవి చేపట్టాలి అంటున్నారు. వాళ్ళ వాస్తవం ఏంటో మనం తెలుసుకుని రేపు మూడు గంటలకు నేను వస్తాను, మన వాళ్ళందరినీ కూడా రమ్మండి, ఒకసారి జరిగింది వాస్తవం ఏంటి అన్నీ తెలుసుకున్న తర్వాత దాని కార్య కార్యాచరణ ఏ విధంగా చేయాలని చెప్పి ఆయన కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఇంత భయాందోళన ఉన్న ప్రజలందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఓఎన్జీసీ వాళ్ళు ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఓఎన్జీసీ సంస్థ గతంలో జిఎస్పిసి వేయడం వల్ల పైప్ లైన్ చాలా కాలం అయిపోవడం వల్ల అది శిథిలావస్థకు వచ్చి ఉంటుంది. దాన్ని రెండుసార్లు రిపేర్ చేశారు. రిపేర్ చేయవలసిన పని కాదు అది. ఒకసారి తేడా వస్తేనే ఇమీడియట్గా ఆ పైప్ లైన్ రీ రీప్లేస్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఓఎన్జీసీ అధికారులని మన రెవెన్యూ మన ఏదైతే కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారు ఉన్నారో కలెక్టర్ గారు తక్షణమే ఓఎన్జీసీ వారిని అందరినీ కూడా పిలిపించి ఆ పైప్ లైన్ ఎట్టి పరిస్థితుల్లో కొత్త పైప్ లైన్ వేసే వరకు కూడా అక్కడ యాక్టివిటీ జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆల్రెడీ నేను కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం. మళ్ళీ రెండు రోజులు ఆయన అంతా ఎంక్వైరీ చేసి ఏ విధంగా డ్యామేజ్ జరిగింది, మా ఏ ఫిషర్మ్యాన్స్కి ఎంత డ్యామేజ్ అయింది అన్నది అన్నీ కూడా పరిష్కార దాన్ని ఎంక్వైరీ చేసి దానికి ఏ విధమైన న్యాయం చేయాలన్నది కలెక్టర్ గారు కూడా చేస్తా అని చెప్పారు. మరి ఏదైతే ఈ మత్స్యకారులు పూర్తిగా ఈ వేట మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ప్రతి కుటుంబం ఈ రా ఈవేళ నాలుగైదు సంవత్సరాల వరకు కూడా ఈ సంపద, ఎందుకంటే ఆ స్మెల్కి ఈ చుట్టుపక్కల మళ్ళీ ఉత్పత్తి జరగదని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్నారు. అది ఎంతవరకు అన్నది మన డిపార్ట్మెంట్ కూడా ఎంక్వైరీ చేసి దాని మీద తగిన చర్య తీసుకుని ఎన్నాళ్ళు అయితే నష్టం ఉంటుందో అన్నాళ్ళు కూడా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే విధంగా మరి ఓఎన్జీసీ సంస్థని ఏదైతే మన కూటమి ప్రభుత్వం ఉందో, మరి మా కలెక్టర్ గారు ఏదైతే ఫిషరీస్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా తగిన న్యాయం జరిపేలాగా ఈ గవర్నమెంట్ దృష్టికి నేను తీసుకెళ్తాను. అదేవిధంగా డిపార్ట్మెంట్ కూడా పూర్తి ఎంక్వైరీ చేసి ఏదైతే పైప్ లైన్ వల్ల పెద్ద ఎత్తున నాకు తెలుసుండి నాలుగైదు గంటల గ్యాస్ వాటర్లో మిక్స్ అయిపోయి గ్యాస్, ఆయిల్, పెట్రోల్ అన్నీ మిక్స్ అయిపోయిన తర్వాత కానీ ఆ ఫ్లో అర్ధరాత్రి కూడా అక్కడ మంట వచ్చే పరిస్థితి ఉండదు. ఆ ఫ్లోలో పెద్ద ఎత్తున సుమారు లక్షల లక్షల టన్నులు ఆ వాటర్లో మిక్స్ అయితేనే ఆ మంటలు అనేది చెలరేగుతాయి. కాబట్టి అవి కూడా కొండల కొండల కింద వాటర్లో ఆ చివరి వరకు భైరవపాలెం దగ్గర, భైరవపాలెం నుంచి అర్ధరాత్రి రెండు గంటలకు వీడియోలు తీస్తే పెద్ద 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 మంటల కింద కనిపించినాయి. కాబట్టి తీవ్రమైన భయభ్రాంతులకి ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ కూడా గురవుతున్నారు. కాబట్టి ఈ ఓఎన్జీసీ వారు తక్షణమే ఏదైతే ఎంక్వైరీ, ప్రభుత్వం ఎంక్వైరీ చేసి ఏదైతే నష్టం వచ్చిందో ఆ నష్టాన్ని భర్తీ చేయాలని చెప్పి ఈరోజు మా యజ్ఞ కులక్షత్రియులైన ఈ మత్స్యకారులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళనతో నా దగ్గరికి వచ్చారు. కాబట్టి మీడియా మిత్రులందరికీ పిలిచి ఈ వీరందరికీ న్యాయం జరిగే వరకు కూడా మేము వీళ్ళకి అందరికీ తోడుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ తప్పనిసరిగా మీకు ఈ కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.